6 గ్యారంటీల్లో ఒకటైతే బస్ ఫ్రీ అయితే అయ్యింది. ఈ మంత్లో ఎండింగ్ వరకు చేస్తా అని చెప్పిండు. గ్యాస్ ఒకటి ఏ పథకాలు అయితే ఉన్నాయో అప్లై చేసుకోమంటే అప్లై చేసుకున్నాం. మరి చూడాలి మరి ఎంతవరకు చేస్తాడు ఏంది అనేది వెయిటింగ్లో ఉన్నాం మేము కూడా. నేను కూడా అప్లై చేసిన వెయిటింగ్లో ఉన్నా.
అప్లికేషన్స్ అయితే తీసుకుంటున్నారు, మరి అప్డేట్స్ అవి ఇవి అంటున్నారు, ఎప్పటి వరకు అయితే అయ్యే ఛాన్స్ ఉంది?
100% revanth reddy చేస్తాడనే నమ్మకం ఉంది నాకైతే. ఎందుకంటే కేసీఆర్ చెప్పిన మాటలకి revanth reddy చెప్పిన మాట చాలా ఫరక్ వేరు. revanth reddy చేస్తున్నాడు, గెలిచినప్పటి నుంచి కూడా చేస్తున్నాడు. ఆర్టీసీ నష్టపోయినా కానీ ఆయన చేస్తాడనే నమ్మకం ఉంది. ఎందుకంటే ఆయన ఫ్రీ బస్ చూసాం ఆల్రెడీ, ప్రయాణం చేస్తారు పబ్లిక్. కానీ ఫ్రీ బస్ అనేది ఒకటి అందరికీ ఫ్రీగా పెట్టొద్దు, స్టూడెంట్స్కి మాత్రమే అది ఫ్రీ పెడితే బాగుంటుంది. ఎడ్యుకేషన్ పరంగా మాత్రం మెడికల్ డిపార్ట్మెంట్కి కానీ, పోలీస్ డిపార్ట్మెంట్కి కానీ, ఇట్లా ఎలక్ట్రికల్ మీడియా వాళ్ళు కానీ, యాక్టివ్గా ఉన్న వాళ్ళకి కానీ, ప్రెస్ రిపోర్టర్స్ కానీ, వీళ్ళందరి కోసం పెడితే బాగుంటుంది. కానీ ప్రతి ఒక్కరికి ఫ్రీగా పెట్టడం వల్ల ఆర్థిక వ్యవస్థ అనేది భారం అయిపోతున్నది. అది ఎవరు గమనించట్లేదు. ఇది ఒక్కటి మాత్రం కొంచెం ఈ బస్ ఫ్రీ అనేది ఒకటి క్యాన్సిల్ చేస్తే బాగుంటుందని నేనైతే అనుకుంటున్నాను. ఓన్లీ అవసరం ఎవరైతే అనుకుంటారో వాళ్ళు పబ్లిక్ స్టూడెంట్స్కి కానీ చెప్పిన వాళ్ళకే యూజ్ చేస్తే బాగుంటుంది అది. దానివల్ల మిడిల్ క్లాస్ ఉన్న ఆటో యూనియన్స్ కానీ, క్యాబ్స్ డ్రైవర్స్ కానీ చాలా నష్టపోతున్నారు. ఆటో ఫైనాన్స్ తెచ్చుకున్న వాళ్ళు కానీ మధ్యతరగతి వాళ్ళు చాలా నష్టపోతున్నారు. ఇంకోటి 500కి గ్యాస్ ఇస్తామని చెప్పేసి అంటుండు. ఫిల్లింగ్ అనేది కూడా తక్కువ వస్తుంది అనేది టాక్ ఒకటి ఉంది. ఆ ఫిల్లింగ్ అనేది ఫస్ట్ ఎలా ఉండనో సిలిండర్ అలానే ఉంటే బాగుంటుంది. అది 400కి తగ్గించినట్టు అనిపిస్తున్నది అని పబ్లిక్ అనేది కొంచెం రియాక్ట్ అవుతున్నది దాన్ని. ఇంకా చూడాలి మరి ఎంతవరకు చేస్తుంది, అమలు అయినాక ఎట్లుంటుంది ఏమది.
రైతు బంధు అన్నాడు, ఇంతవరకు రైతులు
రైతు బంధు ఇంకోటి ఆసరా పెన్షన్లు అనేది అది ఇంకా చెప్పడమే అయ్యింది కానీ కార్యాచరణ అనేది కాలేదు. బట్ ఇప్పుడు నాకు తెలిసినది ఏంటంటే ఈ 2-3 వీక్స్ నుంచి చూస్తుంటే revanth reddy 1400 కోట్లు అప్పు చేసిండు అనేది ఒకటి ఆర్బీఐ నుంచి 6 గ్యారెంటీల కోసం అనేది ఒకటి చూస్తున్నా. అది పేపర్లో వస్తుంటే అది అప్పు చేయాల్సిన అవసరం ఉన్నది కాబట్టి చేసిండు. కానీ అప్పు చేసిన దాన్ని రికవర్ చేయాలి. రికవర్ చేసినప్పుడే ఆర్థిక వ్యవస్థ అనేది నష్టపోకుండా మిడిల్ క్లాస్ వాళ్ళ మీద పడకుండా ఉంటుంది. తీసుకురావడం గొప్ప, కట్టడం కూడా ఇంపార్టెంట్ కదా.
ఆల్రెడీ అప్పుల్లో ఉంది, అప్పుల్లో ఉంది అన్నాడు.
అప్పుల్లో ఉన్న దాన్ని రాష్ట్రం ఇంకా అప్పుల్లో చేసినట్టు అట్లా చేస్తే మాత్రము మళ్ళీ 6 మంత్స్లో మళ్ళీ రియాక్టేషన్ అనేది పబ్లిక్ నుంచి రియాక్టేషన్ అనేది కనబడుతుంది. అప్పు అనేది మనకు చూపేస్తుంటారు కాబట్టి బర్డెన్ అనేది రాష్ట్ర ప్రభుత్వం మీదనే పడుతుంది, ఎవరి మీద పడదు అది. అప్పుడు మళ్ళీ రాష్ట్ర ప్రభుత్వం పడ్డప్పుడు మన మీదనే ట్యాక్స్ రూపంలో కానీ ఏదో రూపంలో కానీ అవుతుంది. మళ్ళీ
ఇది 6 గ్యారెంటీలు అనేది కరెక్టేనా వాళ్ళ స్కీమ్స్ అని?
6 గ్యారంటీలు అనేది పర్ఫెక్ట్గా పెట్టిండు, దాన్ని అమలు పర్ఫెక్ట్ చేస్తే ఈ ప్రభుత్వం చేసిన అమలుకి చెప్పిన హామీలకి అన్నిటికీ చేస్తా అనే ప్రభుత్వమే నమ్మకం వస్తుంది. నెక్స్ట్ ఎలక్షన్లో దీనికి ఛాన్స్ ఉంటుంది. చేయాలి, ఏదో ఒకటి తక్కువ అయినా కానీ నమ్మరు పబ్లిక్ మాత్రం. ఇప్పటికే రైతు బంధు వేస్తా అని చెప్పి 9వ తారీఖు అన్నాడు. 9 వాళ్ళు ఎంత డేటు చాలా ఫరక్ ఉన్నది. డేటుకు చూసినాము 7, పోయిన మంత్ 9 అన్నాడు, ఇప్పుడు మళ్ళీ ఎల్లుండి 9 వచ్చా, 1 మంత్ అవుతుంది.
7 ఈరోజు.
ఆసరా పెన్షన్లు అన్నాడు, చాలామంది చూస్తారు. అట్లా దాన్ని దృష్టిలో పెట్టుకొని రైతు బంధు అనేది రిలీజ్ చేస్తే బాగుంటుంది.
అంటే ఈ పథకాల వల్ల మొత్తం లోటు బడ్జెట్ ఎక్కువైపోతుంది అంటున్నారు.
లోటు బడ్జెట్ ఎక్కువైతే అన్నప్పుడు ప్రజలు ఎలా నమ్మేసిరు మరి? లోటు బడ్జెట్ అంటే మనకు తెలుసు, మరి ప్రజలు ఎలా నమ్మేసిరు మరి? revanth reddy 6 గ్యారంటీలు చెప్పిండు, మరి కేసీఆర్ ఎన్ని గ్యారంటీలు చెప్పిండు? చాలా చెప్పిండ్రు కేసీఆర్. మరి అప్పుడు అడగలేదు, ఇప్పుడు ఎందుకు అడుగుతారు ప్రజలు కూడా? అది వ్యవస్థ అనేది మన దగ్గర నుంచే మన స్టార్ట్ అయింది కాబట్టి మార్పు కావాలనుకున్నారు కాబట్టి మార్పు అనేది మనతోనే స్టార్ట్ అయింది కాబట్టి చూపిస్తున్నారు. నెక్స్ట్ మార్పు 5 years తెలుస్తుంది ఇంకేం మార్పు అవుతుంది అనేది.
అంటే మార్పు కావాలి కానీ అప్పుల రాష్ట్రం కాకూడదు కదా.
అది కేసీఆర్కి revanth reddyకి ఉన్న వ్యత్యాసం ఏంటంటే ఆయన అప్పులు చేసిన దాన్ని అప్పులు కొన్ని అయినా చేసి దాన్ని మొత్తం తగ్గిద్దామని చూస్తున్నాడు. ఆయన వేల కోట్లు తీసుకొని ఆయన ఫ్యామిలీకి యూజ్ చేసుకుంటు కదా, ఆ అప్పులు అనేవి తీసుకురావాలని చూస్తున్నాడు. ఇప్పుడు ఐటీలో కూడా చాలా పెట్టుబడులు పెట్టిన వాళ్ళు ఉంటారు, వాళ్ళంతా కూడా ఆ పైసలన్నీ ఎక్కడ పోయినాయి? IT minister ఉండే కేటీఆర్ అవన్నీ ఎక్కడ తీసుకెళ్ళాడు? కొన్ని మాత్రమే డెవలప్మెంట్ చేసింది, మరి ఇంకా మిగతా ఎక్కడ పోయినాయి? అవన్నీ వేదిక తీస్తాడు revanth reddy, తీసే స్కీమ్లోనే ఉన్నాడు. అందుకు శ్వేతాపత్రం రిలీజ్ చేసిండు మన కోసం. ఇప్పుడు జీవన్ రెడ్డి, ఆర్మూర్ జీవన్ రెడ్డి చూసినాం, ఆయన ప్రభుత్వానికి ఎన్ని డబ్బులు ఎగ్గొట్టడానికి ట్రై చేసిండో, అట్లా కబ్జాలు చేసి మల్లారెడ్డి ఉన్నాడు, వాళ్ళ పెద్ద పెద్ద లీడర్స్ అందరు వాళ్ళు ఉన్నారు. ఒక్కొక్కరు బయటకు వస్తారు 1 by 1. చూద్దాం, ఇంకా 6 months వరకు చూద్దాం, తర్వాత తెలిసిపోతుంది కదా మనకి ఈజీగా.
అంటే గత ప్రభుత్వం దాన్నే తవ్వుకుంటూ పోతా ఉంటే పాలన ఎప్పుడు స్టార్ట్ చేస్తారు?
అన్న అది గెలిచి ఒక 1.5 month కూడా అవుతలేదు అన్న, అప్పుడే మనం ఇవన్నీ మాట్లాడడానికి రాదు. ఒక ఛాన్స్ అనేది ఒక 5 years ఉంటుంది మనకు. ఆ 5 yearsలో 2 years వరకైనా చూడాలి, వెయిటింగ్ చూడాలి. మనం గెలవంగానే అన్ని పనులు కావు. మెజిస్ట్రేట్ ఆయనకు కూడా తెలియాలి, ఆయన కూడా ఏ బడ్జెట్లో ఎంత అప్పు ఉందో, మరి కేసీఆర్ ఇవే అప్పులు ఉన్నాయా, ప్రతి ఒక్క ఎమ్మెల్యే హిస్టరీ మొత్తం తీయాలి. అసలు వాళ్ళ కాన్స్టిట్యున్సీలో మొత్తం వాటిని డెవలప్ చేసిండా చేయలేరా, ప్రజలకు ఎంతవరకు వెళ్ళింది, ఈ రైతు బంధు తీసుకెళ్ళిండు, ఇవి ఉన్న వాళ్ళకే పడుతున్నాయా రైతు బంధు, లేని వాళ్ళకి పడుతున్నాయా, మరి భూమి లేని వాళ్ళు ఉన్నారు వాళ్ళ గురించి కూడా అన్నీ ఆలోచిస్తుండు కదా, ప్రతి ఒక్కరికి ఆలోచించి మరి అట్లా అన్నీ ఆలోచించి దానికోసం మనం కొంచెం టైం ఇవ్వాలి. ఇప్పుడే మనం నిర్ణయం తీసుకోవద్దు ఈ విషయంలో మాత్రం.
అంటే ఇప్పటికీ జనాల్లో చాలా కన్ఫ్యూజన్ ఉంది. రైతు బంధు ఎన్ని ఎకరాలకు ఇస్తాడు ఏంటి అని అందరు కన్ఫ్యూజన్లో ఉన్నారు. ఏంటి పరిస్థితి
ఇప్పుడు రైతు బంధు అంటే ఎన్ని ఎకరాలు ఉందన్న, ఒక సగటు మనలో మిడిల్ క్లాస్ వాళ్ళకైతే మినిమం 1 ఎకరా 2 ఎకరాలు అంతకుమించి. మరి పెద్ద పెద్ద పొలిటికల్కి 30 ఎకరాలు 50 ఎకరాలు ఉన్నది. రైతు బంధు ఎవరు డెవలప్ అవుతుంది? వాళ్ళకి డెవలప్ అవుతుంది. అలాంటి వాళ్ళని మొత్తం ఏరి పారేయాలంటే కొంచెం టైం పడుతుంది. ఆ వేస్ట్ ఫండ్ అంతా అక్కడ వెళ్ళిపోతుంది కదా గవర్నమెంట్ ఫండ్ అనేది. మరి అలాంటప్పుడు మనం కొంచెం జాగ్రత్త తీసుకుంటాం కదా, రాష్ట్రం అనేది అభివృద్ధి ఎందుకు వెళ్తాయి. కానీ ఇట్లా సడన్గా నిన్నేసి రైతు బంధు రిలీజ్ చేస్తే వేల కోట్లు వెళ్ళిపోతే వాళ్ళ అకౌంట్లకి మళ్ళీ ఏం డెవలప్ అయినా అయితే రాష్ట్రం అప్పులలో అవుతుంది. అప్పుడు ఆ ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి వ్యత్యాసం అనేది ఏముంటుంది?
అంటే ఇప్పుడు ఒక రాజకీయ పార్టీ పథకాలు ఇస్తున్నప్పుడు ఆ రాష్ట్ర బడ్జెట్ ఎంత ఉంది, ఎంత లోటులో ఉంది, అవన్నీ క్యాల్కులేషన్ లేకుండానే ఒక పథకాలు అనౌన్స్ చేయడం వల్ల ఇప్పుడు సగటు వాళ్ళు ప్రాబ్లంలో పడుతున్నారు కదా.
అందుకోసం జర వెయిటింగ్ చేయాలి. అన్న 5 years 10 years ఇచ్చేసినాం ఆల్రెడీ కేసీఆర్కి. 10 yearsలో కేసీఆర్ ఏం డెవలప్ చేసిండు అనేది మనకు తెలిసిపోయింది శ్వేతాపత్రం రిలీజ్ చేసినప్పుడే. మరి ఆ శ్వేతాపత్రం అంత ఉన్నాయి. మళ్ళీ చూసినాం మొన్న ఎగ్జాంపుల్, నేనే సీఎం అవుతాను 22 కార్లు కొనబెట్టి విజయవాడలో పెట్టిండు అన్నాడు. అలాంటి ఎన్ని ఉన్నాయో మరి, దుబాయ్లో ఎన్ని ఉన్నాయో, క్రూజర్ అసలు ఎన్ని కోట్ల ఒక్కొక్క కారు ఒకసారి ఆలోచించండి. అలాంటి ఎన్ని చేసిండు కేసీఆర్ అనేది. కేసీఆర్కి ఏం చేసిండు, ప్రజలకు ఏమి ఇచ్చిండు అనేది నిర్భయంగా మోమాటంగా ప్రజావాణి పెట్టించిండు. ప్రతి ఒక్కొక్క ఇప్పుడు సెక్రటరీకి వెళ్ళాలంటే ఒక మిడిల్ క్లాస్ వాడు కూడా వెళ్ళకుండా ఎలక్ట్రానిక్ మీడియాకి రానిలేడన్న లోపలికి. అలాంటిది revanth reddy లోపల రమ్మంటుండు. ఏదున్నా ఇప్పుడు ప్రజావాణి పెట్టిండు, ప్రతి ఒక్కరి కోసం పెట్టిండు. 4 మంత్స్కి ఇప్పుడు మొన్న దాకా చేసుకున్నాం, నిన్న వరకు చేయని వాళ్ళందరూ నెక్స్ట్ మంత్ 4 మంత్స్లో మళ్ళీ చేసుకోవచ్చు అప్లై. ప్రజలకు అందుబాటులో ఉండడానికి ప్రయత్నం చేస్తుండ్రు revanth reddy. అలాంటి టైంలో మనం రాంగ్ టైం ఆయనకు క్వశ్చన్లు వేయడము, ఆయనకు టైం ఇవ్వాలన్న ఒక సీఎం అయినా రాష్ట్రం ఎంత అభివృద్ధి చేయాలంటే కొన్ని లుక్స్ తెలుసుకోవాలని. ఏం చేసిండు కేసీఆర్ 10 years Telangana sentiment పెట్టుకొని ఏం చేయడం చేసిండు అది చూసుకోవాలి. వాళ్ళ కోట్ల ఆస్తులు సంపాదించుకుని వేల కోట్లు అవన్నీ ఎక్కడ పోయినాయి, అవన్నీ కేసీఆర్ దగ్గర ఉన్నాయి డబ్బు బయట తీయాలంటే టైం పడుతుంది. అందుకోసంకి అడుగుతుండే టైం అయినా.